ఒకేసారి నాలుగైదు వచ్చినాయి, దాంట్లో పట్టట్లేవు. ఇప్పుడైతే దాంట్లో మూడు ఉన్నాయి. దాంట్లో పిల్లలు చేస్తాయట. నాలుగైదు వస్తే అందులో పట్టట్లేవు ఒకేసారి. చూడండి, ఇల్లంతా లొల్లి. దీంట్లో మూడు ఉన్నాయి. ఇవి పోయి దాంట్లో ఉన్నాయి, వేరే వాటిని రానివ్వట్లేవు. ఎట్లా పిలుస్తానే చూడు. ఇంతకుముందు ఒకసారి పిల్లలు పెట్టినాయి, ఇది రెండోసారి మళ్ళీ వస్తాయి. ఇల్లంతా లొల్లి లొల్లి. ఎల్లగొడదామంటే ఎల్లగొట్ట బుద్ధి అయితే లేదు. మళ్ళీ లొల్లి ఒకటే, ఇంకా చాలా వస్తాయి. ఇంగో ఇంటి చుట్టూ ఇదే లొల్లి. చూడండి, ఇక లొల్లి. లొల్లి లొల్లి ఇంటి చుట్టూ.